మన చేతిలో ఉన్న చిన్న ఫోన్ అదసలు ఏం చేస్తోంది? ప్రపంచాన్నేమో దగ్గర చేస్తుందంటారు, కాని మనల్ని మన నుంచే దూరం చేస్తుందేమో అనిపిస్తుంది కదా. ఈ సోషల్ మీడియా అదొక అద్భుతమైన శక్తి, కానీ ముఖ్యంగా యువత జీవితాలను ఇది ఎలా మార్చేస్తోంది? మనల్ని నిజంగా కలుపుతోందా, లేకపోతే మనకు తెలియకుండానే ఏదైనా సంక్షోభంలోకి నెట్టేస్తుందా? పదండి, ఈ విశ్లేషణలో దీని గురించి చొం లోతుగా చూద్దు. సరే, ఈ విశ్లేషణలో మనం ఏం చూడబోతున్నామో చెప్తాను. ముందుగా ఒకప్పటి విత్తరాల కాలం నుంచి ఇప్పటి ఇన్స్టెంట్ మెసేజ్ల ప్రపంచానికి ఎలా వచ్చామో చూద్దాం. ఆ తర్వాత మన అరచేతిలో ఉన్న ఈ ప్రపంచంలో మంచి ఎంత, చెడు ఎంత ఉందో బేరీజు వేద్దాం. అలా వెళ్తూ వెళ్తూ ఈ ప్రాసెస్లో మనం ఏం కోల్పోతున్నామో, అసలు నమ్మకం ఎందుకు పోతోందో అర్థం చేసుకుందాం. ఇక చివరిగా ఈ డిజిటల్ ప్రపంచంలో యువత ముందుకు వెళ్లడానికి సరైన దారి ఏంటో తెలుసుకుందాం. రైట్, ఇక మొదటి సెక్షన్లోకి వెళ్ళిపోదాం. ఒక్కసారి టైంలో వెనక్కి వెళ్దాం. ఒకప్పుడు మన కమ్యూనికేషన్ ఎలా ఉండేది? ఉత్తరాలు, ల్యాండ్లైన్లు కదా. అక్కడ్నుంచి ఇప్పుడు లైకులు, లైవ్ స్ట్రీమ్ల దాకా ఎలా వచ్చేశాం? అసలు ఈ మార్పు ఎంత ఫాస్ట్గా జరిగిపోయిందో కదా, చూద్దాం. చూడండి ఎంత తేడా ఉందో. ఒకప్పుడు ఒక ఉత్తరం కోసం ఎదురుచూసేవాళ్లం. అందులో ఒక మాధుర్యం ఉండేది. ఇప్పుడో బటన్ నొక్కితే చాలు, వీడియో కాల్. అప్పట్లో మనుషులతో సంబంధాలు ముఖ్యం. ఇప్పుడు డిజిటల్ కనెక్టివిటీనే అన్నీ. అంటే ఆ ప్రశాంతత నుంచి ఇప్పుడు మనం ఒక ఇన్ఫర్మేషన్ సునామీలో పడిపోయాం. స్పీడైతే పెరిగింది, కానీ ఆ ఆత్మీయత ఎక్కడో మిస్ అవుతున్నట్టు అనిపించట్లేదా?
అయితే ఈ మార్పు ఏదో ఒక్క రాత్రిలో జరిగిపోలేదు. కానీ దాని స్పీడ్ చూస్తే మాత్రం ఆశ్చర్యపోతాం. చూడండి, ఎయిటీన్ నైంటీ టూలో మొదటి లాంగ్ డిస్టెన్స్ ఫోన్ కాల్. అక్కడ్నుంచి దాదాపు ఎనభై ఏళ్లకి నైన్టీన్ సెవెంటీ త్రీలో మొదటి మొబైల్ కాల్ వచ్చింది. ఆ తర్వాత జస్ట్ పదేళ్లకే పర్సనల్ కంప్యూటర్. ఇక రెండు వేళ్ల తర్వాతైతే స్మార్ట్ఫోన్లు, ఇంటర్నెట్తో మొత్తం ప్రపంచమే మన అరచేతిలోకొచ్చేసింది. నిజానికి ఈ టెక్నాలజీ విప్లవమే మనల్ని ఈ ఆల్వేజ్ ఆన్లైన్ యుగంలోకి లాక్కొచ్చింది.
ఓకే, సో టెక్నాలజీ మనల్ని ఇక్కడి దాకా తీసుకొచ్చింది. మరి మన అరచేతిలో ఇమిడిపోయిన ఈ ప్రపంచం, ఇది మనకు నిజంగా వరమా లేక శాపమా? స్మార్ట్ ఫోన్ అనే ఈ పవర్ఫుల్ టూల్కున్న మంచి, చెడు రెండు వైపులా చూద్దాం రండి. అరచేతిలో వైకుంఠం అని మన పెద్దలు ఊరికే అనలేదు. ఈ మాట మన స్మార్ట్ ఫోన్లకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది కదా. ఆలోచించండి, నాలెడ్జ్, సైన్స్, సినిమాలు, ఫ్రెండ్స్ అన్నీ ఒక్క క్లిక్తో మన ముందుంటాయి. ఈ డివైజ్లు మనకిచ్చిన పవర్, ఆపర్చునిటీస్ నిజంగా అన్బిలీవబుల్.
అయితే ఈ వైకుంఠం వెనకే ఒక ప్రమాదం కూడా దాగుంది. ఇదొక రెండు వైపులా పదునున్న కత్తిలాంటిది. ఒకవైపు మనకు కావలసిన జ్ఞానం, విజ్ఞానం, వినోదం అన్నీ దొరుకుతాయి. కానీ మరోవైపు మనకస్సలు అవసరం లేని చెత్త సమాచారం ఒక సునామీలా వచ్చి మనమీద పడుతోంది. ఈ గందరగోళంలో ఏది మంచి, ఏది చెడు అని తేల్చుకోవడం ఇంపాసిబుల్ అయిపోతోంది. ఆ లైన్ మొత్తం బ్లర్ అయిపోతోంది. సరే, ఇదంతా బానే ఉంది. కానీ ఈ డిజిటల్ ప్రపంచంలో ఎప్పుడూ కనెక్టెడ్గా ఉండటానికే మనం చెల్లిస్తున్న అసలు విల ఏంటి? మనం నిజంగా ఏం కోల్పోతున్నాం? ఒక్కసారి దాని గురించి చూద్దాం. ఒక్కసారి నిజాయితీగా ఆలోచిద్దాం. మనం బస్సులోనో ట్రైన్లోనో వెళ్తున్నప్పుడు పక్కన కూర్చున్న వాళ్లతో చివరిసారిగా ఎప్పుడు మాట్లాడాం? ఏమైనా గుర్తుందా? ఛాన్సే లేదు. ఎందుకంటే ఇప్పుడు చూస్తే ప్రతి ఒక్కరి తల కిందకు వంగి ఉంటుంది, ఒక స్క్రీన్కి అతుక్కుపోయి ఉంటుంది. అందరూ వాళ్ల వాళ్ల సొంత డిజిటల్ ప్రపంచంలో బిజీ. నిజానికి మనం మన చుట్టూ ఉన్న మనుషులతో, ప్రకృతితో కనెక్షన్ కోల్పోతున్నాం. జీవితంలో ఎంతో ముఖ్యమైన ఘట్టాలు, పెళ్లిళ్ల దగ్గర్నుంచి చివరికి అంత్యక్రియల వరకు ప్రతిదాన్ని ఇప్పుడొక స్క్రీన్ నుంచే చూస్తున్నాం. అన్నీ ఒక మెకానికల్ ఎక్స్పీరియన్స్గా మారిపోయాయి. మన సంబంధాలు ఇంత యాంత్రికంగా తయారవడం నిజంగా బాధాకరం. దీనివల్ల ఇప్పుడు డిజిటల్ డిజీజెస్ అనే కొత్త రోగాలు వస్తున్నాయి. గంటల తరబడి ఫోన్ చూస్తూ కూర్చోవడం వల్ల మెడ, నడుం నొప్పులు రావడం మనందరికీ తెలిసిందే. ఇక కదలకుండా ఒకే చోట ఉండటం వల్ల ఒబేసిటీ, డయాబెటీస్ లాంటివి పెరుగుతున్నాయి. బయట గ్రౌండ్లో ఆడాల్సిన క్రికెట్ని కూడా ఫోన్లోనే ఆడేస్తున్నాం. ఇక మెంటల్గా అయితే ఈ నాన్ స్టాప్ ఇన్ఫర్మేషన్ ఫ్లో మన బ్రెయిన్ని మొత్తం డ్రైన్ చేసి మొద్దుబారేలా చేస్తోంది. ఫిజికల్, మెంటల్ హెల్త్ ఒక ఎత్తైతే, మన సమాజం మొత్తం ఫేస్ చేస్తున్న ఇంకో పెద్ద ప్రమాదం ఉంది. అదే విశ్వసనీయత సంక్షోభం, అంటే క్రెడిబిలిటీ క్రైసిస్. నిజం, అబద్ధం రెండూ ఒకే స్పీడ్తో దూసుకెళ్తున్న ఈ రోజుల్లో ఏం జరుగుతుందో చూడండి. మనం రోజూ షేర్ చేసే ఇన్ఫర్మేషన్లో ఏముంటుంది? కొంచెం వెరిఫైడ్ న్యూస్, కొన్ని మన పర్సనల్ అప్డేట్స్, మరికొంత ఎంటర్టైన్మెంట్. కానీ వీటన్నింటితో పాటే ఎలాంటి ఆధారం లేని జంక్ ఇన్ఫర్మేషన్ కూడా కలిసిపోతోంది. ఈ మిక్స్లో అసలు ఏది నిజం, ఏది ఫేక్ అని గుర్తుపట్టడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అయిపోయింది. ఇలాంటి వెరిఫై చేయని సమాచారాన్ని మనం ఏమాత్రం ఆలోచించకుండా ఫార్వర్డ్ చేయడం వల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ చాలా సీరియస్గా ఉంటాయి. ఇది సమాజంలో గొడవలకు, విద్వేషాలకు దారితీస్తుంది. మనం చేసే ఒక చిన్న ఫార్వర్డ్ సమాజంపై చాలా పెద్ద ఇంపాక్ట్ చూపిస్తుంది. అసలు సోషల్ మీడియా మీద నమ్మకం ఎందుకు ఇంతలా పోతోందు? రీజన్స్ మన కళ్ల ముందే ఉన్నాయి. డబ్బుల కోసం సృష్టించే సెన్సేషనల్ స్టోరీలు, కావాలని క్రియేట్ చేసే ఫేక్ వీడియోలు, మన ఎమోషన్స్ని ట్రిగ్గర్ చేసే కంటెంట్, కులం, మతం, ప్రాంతం పేరుతో రెచ్చగొట్టడం, ఇవన్నీ కలిపి క్రెడిబిలిటీని మొత్తం నాశనం చేస్తున్నాయి.
ఇన్ని ప్రాబ్లమ్స్ చూశాక ఇక హోప్ లేదా అనిపిస్తోందా? అస్సలు లేదు. ఖచ్చితంగా ఒక దారి ఉంది, ముఖ్యంగా యువతకు. ఇప్పటివరకు మన సమస్యల గురించి మాట్లాడాం, ఇప్పుడు సొల్యూషన్ వైపు చూద్దాం. ఈ పవర్ఫుల్ టూల్ని మనం వాడుకోవాలి, అంతేగాని దీనికి బానిసలు కాకూడదు. మరి అదెలాగో చూద్దాం. మన పెద్దలు చెప్పిన ఈ మాట ఎంత అద్భుతంగా ఉందో చూడండి. బియ్యంలోని రాళ్లు ఏరుకున్నట్టు నిజమైన వివేకమంటే ఇదే. మన ముందున్న ఈ ఇన్ఫర్మేషన్ సముద్రంలోంచి పనికిరాని హానికరమైన చెత్తను పక్కన పడేసి మనకు ఉపయోగపడే జ్ఞానాన్ని మాత్రమే తీసుకోవడం. అంటే మనం ప్రతి చిన్న విషయానికి ఇంటర్నెట్ మీద డిపెండ్ అవ్వడం ఆపేయాలి. దాని బదులు మన సొంత నాలెడ్జ్ని, మన సెల్ఫ్ పవర్ని పెంచుకోవాలి. గుర్తుంచుకోండి, టెక్నాలజీ అనేది మనకు హెల్ప్ చేసే ఒక రిసోర్స్ మాత్రమే. అది మన ఆలోచనా శక్తికి రీప్లేస్మెంట్ అస్సలు కాదు, కాకూడదు. ఎందుకంటే ఆ వివేకం లేకపోతే ఇంత పవర్ఫుల్ సోషల్ మీడియా కూడా పిచ్చోడి చేతిలో రాయిలా తయారవుతుంది. దానితో తనను తాను గాయపరుచుకోవడమే కాదు, చుట్టూ ఉన్నవాళ్లని కూడా ఇబ్బంది పెడతాడు. సో ఆ రాయిని ఎలా వాడాలి అనే రెస్పాన్సిబిలిటీ కంప్లీట్గా మనదే. చివరగా మనమందరం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఇది. మన చేతిలో ఉన్న ఈ సోషల్ మీడియా మన లక్ష్యాలను చేరుకోటానికి ఉపయోగపడే ఒక టూలా, లేక మన సమయాన్ని, స్వేచ్ఛను లాగేసుకుంటున్న సంకెల్లా? ఒక్కసారి ఆలోచిద్దాం.